మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మ.
గురుగారు, వాస్తుకు సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాము. అయితే ఇక్కడ మనకి సౌత్ రోడ్ అండ్ ఇల్లు కనబడుతుంది. అలా ఉంటే ఏంటి వాస్తుపరంగా?
అంటే ఇది మామూలుగా మీరు ఇందులో గమనిస్తే ఈ హౌస్ వచ్చేసరికి ఇక్కడ మనకి నైరుతి పెరిగి ఉంది. ఇక్కడ east, north, west, south, south road ఇది. ఇందులో ఈ సౌత్లో దక్షిణాగ్నేయంలో ఎంట్రన్స్ ఉంది, ఈ మెట్లు ఉంది. ఇక్కడ కూడా వచ్చేసరికి ఈశాన్యం తక్కువ ప్లస్ ఆగ్నేయం పెరిగింది.
ఓకే.
ఇక్కడ కూడా ఈశాన్యం కట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి నైరుతి పెరిగింది. ఈ బెడ్రూమ్లో నుంచి టాయిలెట్ ఉంది ఇక్కడ. ఈ ప్లేస్ కూడా నైరుతి పెరిగింది.
ఓకే.
ఇది ఒక హౌస్. అయితే వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన ఒక హోటల్లో మామూలుగా వంట మాస్టర్ అంటారు కదా, అలా చేసుకుంటూ ఉంటారు.
చెఫ్.
వీళ్ళు అసలు వాస్తు నమ్మరు. వాస్తు అంటే అసలు లేదు, తెలియదు. ఎందుకనేది అంటే ఈ దోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు, కొన్ని కొన్ని దోషాలు బాగా ఇంట్లో ఎక్కువ ఉన్నప్పుడు మనకు నమ్మాలని కూడా అనిపించదు. అట్లా ఆ విధంగా ఉంది ఈ దీని హౌస్. ఇద్దరు పిల్లలు టెన్త్ వరకు చదివించగలిగారు ఒక మామూలుగా గవర్నమెంట్ స్కూల్లో. తర్వాత పిల్లలకి ఇద్దరికి ఏదో చిన్న చిన్న పనులు, అమ్మాయి వచ్చేసరికి ఏదో షాపులో పనిచేయటం, ఇతను ఏదో ఎలక్ట్రీషియన్ ఏదో చేయించాడు పిల్లాన్ని. అంటే అతను ఎలక్ట్రీషియన్ దగ్గర ఒక ట్రైనింగ్ ఇప్పించేసి అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సరే కొద్ది రోజుల తర్వాత ఇంకా అమ్మాయికి అంటే జనరల్గా ఏంటంటే ఇంకా మ్యారేజ్ చేస్తారు చిన్న వయసులో కూడా కొంతమంది. మ్యారేజ్ చేసేసారు, వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి వచ్చేసరికి ఈ టెన్త్ అయిపోయి మామూలుగా ఎలక్ట్రీషియన్ చేస్తున్నాడు కదా. వీళ్ళకి ఏమవుతుందంటే సాయంత్రానికల్లా వాళ్ళు ఫ్రెండ్స్ పరిచయం కావటం, చిన్నగా మందుకు అలవాటు పడిపోవటం, సిగరెట్లు కొంచెం ఇంత పాన్ పరాగ్స్ ఇవన్నీ వేసుకోవటం, ఇలా అలవాటు అయిపోతూ ఉంది. అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఇది చిన్న చిన్నగా అతను ఏం అలవాట్లు లేవు. అంటే అతను పుట్టి పెరిగిందంతా ఈ ఇంట్లో కాదు, కానీ ఈ పిల్లలు పుట్టి పెరిగిందంతా ఇదే ఇంట్లో పెరిగారు. కాబట్టి వాళ్ళకి ఎక్కువగా వారసుల మీద ఎక్కువగా దీని దోషం పనిచేస్తూ ఉంటుంటుంది. ఇప్పుడు ఆ అబ్బాయి చిన్నగా ఫ్రెండ్స్ తోటి తిరగటం బాగా క్రేజీగా, ఇతను బైక్ అయితే లేదు కానీ ఫ్రెండ్స్ బైక్ వాళ్ళు బైక్ మీద వెళ్ళటం, తిరగటం, టూర్లు వెళ్ళటం, చిన్న చిన్న గొడవల్లోకి వెళ్ళటం, ఇట్లా ఫ్రెండ్స్ ఏదైనా ఉన్నప్పుడు టక టక కొట్టడం, అంతా గొడవలు అన్నీ వాటిలో బాగా ఇదైపోయాడు.
ఓకే. ఓకే.
తర్వాత ఏం జరిగిందంటే ఒకరోజు ఒక ఫ్రెండ్స్ వేరే వాళ్ళు చిన్న మర్డర్ చేయడానికి తీసుకెళ్ళారు ఇతన్ని.
ఓ.
అంటే మామూలుగా కొంతమంది ఏం చేస్తుంటారంటే గ్యాంగ్ని పెట్టుకొని వాళ్ళకి తెలియదు అసలు, ఇక్కడ దాకా వెళ్ళొద్దాం రమ్మని చెప్పేసి తోడుకని చెప్పేసి తీసుకెళ్తారు. సరదా ఫ్రెండ్లీకి వెళ్ళొద్దాం అని చెప్పేసి చిన్న గొడవ ఉందని వెళ్తారు. వీళ్ళు కూడా పిల్లలు ఏదైనా కొంతమంది క్రేజీగా పిలుగుతారు. గొడవకి వెళ్ళటం అంటే క్రేజీగా ఉంటుంది వాళ్ళకి, కొట్టడం నాకు ఆ గ్యాంగ్లో పాల్గొనటం అంటే. తీసుకెళ్లారు, మా నలుగురు కలిసి ఏదో చేశారు. ఇక వాస్తవంగా అబ్బాయికి తెలియదు అక్కడ ఏంటనేది కూడా. వాళ్ళు మా అక్కడ ఒక హత్య జరిగింది, దాంట్లో ఈ అబ్బాయిని కూడా ముద్దాయి పెట్టేశారు.
తెలిసినా తెలియపోయినా అందులో ఉన్నప్పుడు తప్పదు.
హ్మ్.
జైలుకి వెళ్ళడం జరిగింది.
ఓహ్!
జైలుకి వెళ్ళి ఇబ్బంది పడిపోయారు. ఇక్కడ మ్యారేజ్ చేసిన అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయికి కూడా అక్కడ వచ్చేసరికి అక్కడ వాళ్ళు కొంచెం ఇంట్లో ప్రాబ్లంగా ఉంది, బాగా టార్చర్ పెట్టడం, అక్కడ కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు ఇంటి యజమానికి విపరీతమైన కష్టాలు వచ్చేసినాయి. చిన్న ఫ్యామిలీ, చాలా బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఆయనే సంపాదించాలి.
హ్మ్.
ఇట్లా ఇక ఇబ్బంది పడిపోయి అప్పుడు ఎవరో పక్కన చెప్తారు కదా అన్ని కష్టాలు ఉన్నప్పుడు ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ ఇట్లా ఏదో మార్గం చూసుకో ఏదో రకంగా అని చెప్పేసి ఇట్లా వాస్తు మన దాకా వచ్చింది. అది నా దగ్గరకు వచ్చినప్పుడు నేను చూశాను, ఇల్లు చూసి మీరు రెమెడీ చేసుకోలేదు కష్టం అదని చెప్పేసి అన్నాను.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత కూడా వాళ్ళు ఏం దాని గురించి ఏం పట్టించుకోలేదు పట్టించుకోలేదు.
పట్టించుకోలే. హ్మ్.
తర్వాత కొన్ని రోజులకి ఆ అబ్బాయి కూడా మళ్ళీ జైలు నుంచి బయటకు వచ్చాడు, అంత అయిపోయింది. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి విషయంలో ఆ అమ్మాయి కూడా పుట్టింటికి వచ్చేసింది. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు మధ్యలో మళ్ళీ పంచాయతీ ఉంటుంది కదా, కలిసి ఉండాలని పెద్ద మనుషులు పెట్టి కోర్టు దాకా వెళ్లకుండా పెద్ద మనుషులు పెట్టుకొని మళ్ళీ పంచాయతీ చేస్తారు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
ఆ పంచాయతీ అప్పుడు కూడా పెద్ద పెద్ద గొడవలు అయినప్పుడు ఈ అబ్బాయి కూడా మళ్ళీ వాళ్ళని కొట్టడం సివియర్గా బాగా జరగటం జరిగింది. మళ్ళీ కేసు పెట్టడం, మళ్ళీ అబ్బాయి జైలుకి వెళ్ళటం జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు సరే మనం ఎప్పుడైతే అంతకుముందు చెప్పామో ఆ రెమెడీస్ అన్నీ చేసుకున్నారు. కొంచెం అంటే కొంచెం ఖర్చు అవుతుంది అని చేయాలంటే, ఎందుకంటే ముందు మనం చెప్పినంత ఈజీ కాదు వాళ్ళు చేయాలంటే, వాళ్ళకు కూడా ఫైనాన్షియల్గా చేసుకోవాలంటే అప్పటికప్పుడు డబ్బులు కావాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే చిన్నగా నిదానం ఏదో రకంగా చిన్న చిన్న రెమెడీస్ చెప్పాము, చేసుకొని కొంచెం క్లియర్ చేసుకొని ఆ టాయిలెట్ ఒకటి తీసేసుకొని దాన్ని నైంటీ డిగ్రీస్ చేసుకోవటం ఒకటి, ఈ మెట్లకి సంబంధించింది ఇది ఈశాన్యం కొంచెం కట్ చేసుకొని సరే అప్పుడు స్థలం చిన్నదైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఒప్పుకోరు స్థలం కట్ చేసుకొని వదిలేసుకోవాలంటే మనకు పనికిరాంది.
అవును.
ఇప్పుడు ఒక యాపిల్ పండు బాగాలేదు లేదు అంతవరకు కట్ చేసి తినేస్తాం, పడేసి కూడా కొనుక్కునేంత సోమం లేనప్పుడు దాన్నే మన పడేయటం ఇష్టం లేనప్పుడు అంతవరకు చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
అట్లనే దీంట్లో కూడా అట్లా చిన్నగా నిదానంగా చేసుకున్నారు ఒక నమ్మకం వచ్చిన తర్వాత.
ఓకే.
తర్వాత హ్యాపీగా ఉన్నారు, ఇబ్బంది లేదు. వాళ్ళ ఫ్యామిలీ సెట్ అయిపోయింది.
ఓకే.
ఈ అబ్బాయి కూడా మంచి ఒక ఏదో జాబ్ చూసుకున్నాడు, తీసుకొని హ్యాపీగా ఉండిపోయింది.
హ్మ్. సో, ఇలాంటి వాస్తు దోషాలుండడం వల్ల కొంచెం హె ఫ్యామిలీలో ఇష్యూస్ కొన్ని వ్యసనాలకు అలవాటు పడ్డము, పిల్లల మీద ప ప్రభావం చూపిస్తాయన్నమాట.
పిల్లలు పిల్లల భవిష్యత్తు భవిష్యత్తు పాడైపోతుంది. అవును అవును.
ఓకే గురువుగారు. ధన్యవాదాలు.
మంచిది.